ఇక డీటెయిల్స్ చూస్తే నెల్లూరు జిల్లా కలను పుట్టినిల్లు అని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు అన్నారు. మహాభారతాన్ని తెలుగుకు అనువదించిన మహాకవి తిక్కన అనువాద ప్రక్రియకు నెల్లూరు పెన్నా నది తీరాన్ని ఎంచుకోవడం గర్వకారణమన్నారు. నెల్లూరు టౌన్ హాల్లో సుమధుర నాట్య మండలి కొవ్వూరు వారి ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ కళాకారుల సాంస్కృతిక సమ్మేళనం నిర్వహించారు. ప్రపంచ నాటకరంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు పురమందిరంలో రెండు తెలుగు రాష్ట్రాల కవులు కళాకారులను సన్మానించడం సంతోషదాయకమని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు అన్నారు. శ్రీ సుమధుర నాట్య మండలి కొవ్వూరు వారి ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ కళాకారుల సాంస్కృతిక సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రముఖ రంగస్థల నటులు, సుప్రసిద్ధ చిత్రకారులు షేక్ ఖుద్దూస్ బాషా గారు కళాసేవలో 50 సంవత్సరాల అభినందన సంచిక సామాన్యను కార్యక్రమం బీద మస్తాన్ రావు ఆవిష్కరించారు. ఖుద్దూస్ బాషా 50 సంవత్సరాలుగా కళాసేవలో ఉన్నారని, ఆయన నెల్లూరు ఇటు కావడం మనకెంతో గర్వకారణమని పేర్కొన్నారు. అవధానం అనే ప్రక్రియ అత్యంత విశిష్టమైందని, దానిని ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దువ్వూరు రామిరెడ్డి వంటి కవులు ఎంతో మంది కళాకారులు జన్మించిన నెల్లూరు జిల్లాలో కళలకు అత్యంత ప్రాధాన్యం ఉందని తెలిపారు. నంది నాటకోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం వారికి కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఈరోజు అడుగంటుతున్నటువంటి ఈ నాటకరంగ కళ కానీ, అవధాన కళ కానీ, సాంస్కృతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు కానీ ముందుకు తీసుకోపోవాలి. దీని ద్వారా, ఈ వేదిక ద్వారా మీ అందరి యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అదే ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, వివిధ మాధ్యమాల ద్వారా ప్రేక్షకులు చూడడానికి పూర్తిగా ఉన్నారు. కానీ వాళ్ళకి సమాచారం చేరవేసేటువంటి మాధ్యమాలు కొంచెం ఇంకా ఒక ముందడుగేసి వాళ్ళకి ఈ ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ కార్యక్రమాల గురించి సమాచారం తెలియజేస్తూ వాళ్ళని ఇక్కడికి వచ్చే విధంగా ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రపంచ నాటక రంగ దినోత్సవ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా కళలకి చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం. ఇక్కడ తెలుగులో భారతాన్ని అన్వయించినటువంటి తిక్కన మహాశయుడు మన పెన్నా తీరాన్ని ఆ గ్రంథాన్ని అన్వయించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎంతోమంది కవి కోకిల రామిరెడ్డి, దువ్వూరి రామిరెడ్డి గారు కానీ, ఇంకా ఎంతోమంది కళాకారులు కానీ, కవులు కానీ, వాళ్ళను ప్రోత్సహించేటువంటి పెద్దలందరూ కూడా మన జిల్లా వాసులుగా ఉండడం చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కళాకారులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు తరచూ చేపట్టి తెలుగు వాళ్ళందరం కూడా ఎక్కడున్నా ఏ దేశమైనా ఏదైనా కూడా ఒకటేనని చెప్పి మన అందరం కూడా చాటి చెప్పాల్సిన అవసరాన్ని మన అందరం కూడా మరొక్కసారి ఈ నూతన సంవత్సరం 2024లో ఎంటర్ అయ్యే సందర్భంగా మనందరం కూడా మననం చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ.